జేడీఎస్ నేత ప్రజ్వల్ రేవణ్ణ ప్రమేయం ఉన్న సెక్స్ వీడియోపై రాజకీయ దుమారం చెలరేగిన నేపథ్యంలో ఇరవై నాలుగు గంటల్లోగా విచారణకు హాజరు కావాలని తండ్రి కొడుకులకు సిట్ నోటీసులు జారీ చేసింది. హసన్ ఎంపీ ప్రజ్వల్ రేవణ్ణ, ఆయన తండ్రి జేడీఎస్ సీనియర్ నేత హెచ్డి రేవణ్ణకు లైంగిక వేధింపుల కేసులో విచారణ నిమిత్తం కర్ణాటక పోలీసు ప్రత్యేక దర్యాప్తు బృందం సమన్లు జారీ చేసింది. గతంలో రేవణ్ణ ఇంట్లో పనిచేసే మహిళ ఫిర్యాదు మేరకు తండ్రి కొడుకులపై లైంగిక వేధింపుల కింద కేసు నమోదైంది. ప్రజ్వల్ రేవణ్ణ ప్రమేయం ఉన్నట్లు ఆరోపించిన లైంగిక కుంభకోణంపై అనేక వీడియోలు బయటికి రావడంతో దీనిపై దర్యాప్తు చేయడానికి Criminal Investigation Department Additional Director General of Police B K Singh నేతృత్వంలోని సిట్ ఏర్పాటైన విషయం తెలిసిందే. ప్రజ్వల్ రేవణ్ణపై వచ్చిన లైంగిక వేధింపుల ఆరోపణపై మూడు రోజుల్లోగా సమగ్ర నివేదిక ఇవ్వాలని జాతీయ మహిళా కమిషన్ సైతం కర్ణాటక పోలీసులను కోరింది. మరోవంక ఏప్రిల్ ఇరవై ఆరున కర్ణాటకలో రెండో దశ లోక్సభ ఎన్నికల పోలింగ్ ముగిసిన తర్వాత ప్రజ్వల్ రేవణ్ణ దేశం విడిచి పారిపోయినట్లు భావిస్తున్నారు.